లిక్కర్ మాఫియాలో మీ వాటా మైనింగ్ మాఫియాలో మీ వాటా ఇసుక మాఫియాలో మీ వాటా జగనన్న ఇల్లు మాఫియాలో మీ వాటా నాకు అక్రమ సంపాదన చాలదు చాలా కావాలి మనకి ఇంకా అక్రమ సంపాదన పెరగాలంటే కాకినాడ పోర్టు మీ సొంతం కావాలి కాకినాడ పోర్టు సి పోర్టు లిమిటెడ్ లో ఎక్కువ వాటా కేవీఆర్ పేరు మీద ఉంది ఆ కాకినాడ పోర్టు మీ సొంతం అయితే బాగా స్మగ్లింగ్ చేసి ఎక్కువ మూటలు సంపాదించొచ్చు నా అల్లూరు పెసక రోహిత్ రెడ్డి అరవిందో పేరు మీద కాకినాడ పోర్టు ట్రాన్స్ఫర్ చేపిస్తే వెళ్ళండి భయపడతారు ప్రాణాలు తీస్తారు మీ ఇష్టం ఆ కాకినాడ పోర్టు మన సొంతం కావాలి వాడు ఇట్లు కేసులు పెట్టాను అవసరం ఏంటో కిడ్నాప్ చేసైనా సంతకాలు పెట్టించండి మీ సంస్థ వెయ్యి కోట్లు పన్ను ఎగవేసింది మీరు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి నేను ఏ రోజు పన్ను ఎగవేయలేదు ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ముందు వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి నికలో నీ వాటాలన్నీ అరవిందోకి ట్రాన్స్ఫర్ చేస్తావా నిన్ను చంపి మీ ఇంటి ఆడవాళ్ళ మీద కేసులు పెట్టి అందరినీ అరెస్ట్ చేయించమంటావా ఆరు వేల కోట్ల విలువైన ఆస్తి సార్ ఐదు వందల అరవై కోట్లు ఇస్తా ఇది జగన్ ఆర్డర్

ఆస్తుల కబ్జాపై ప్రజా నిరసన పెళ్లు బకాలి